నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ ఎమ్మెల్సీ మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కరచాలనం చేయటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎక్కడో తేడా కొడుతున్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇద్దరు పార్టీలు వేరు, రాజకీయాలు వేరు, కానీ ఇద్దరూ ఇచ్చిపుచ్చుకున్న మర్యాదనే వైసీపీని కలవరపెడుతుంది. ఈ ఇద్దరు నేతలు ఎదురెదురు పడి నమస్కరించుకుని ఆలింగనం చేసుకోవటం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. అసెంబ్లీ వెలుపల కారెక్కేందుకు వస్తున్న పవన్ కళ్యాణ్ను చూసి వైసీపీ ఎమ్మెల్యే పెదిరెడ్డి, ఎమ్మెల్సీలు పక్కకు వెళ్ళిపోయారు. కానీ బొత్స సత్యనారాయణ మాత్రం ఎదురుగా నిలబడి పవన్కు నమస్కారం పెట్టడం, ఆయన వచ్చి భుజం తట్టి మాట్లాడటం టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఒకరినొకరు కొన్ని క్షణాల పాటు పలకరించుకుని నవ్వుకుని ఎవరి దారిలో వాడు వెళ్ళిపోయారు. అయితే దీనిపైన అటు జనసేన ఇటు వైసీపీ అభిమానుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 2-3 నెలల క్రితం బొత్స పార్టీ మారతారని ఓ పెద్ద ప్రచారం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్తో టచ్లో ఉన్నారని, బొత్స విషయంలో పవన్ కళ్యాణ్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారని, ఏ సమయంలోనైనా జనసేన కండువా కప్పుకోవడం ఖాయమన్న చర్చ కూడా జరిగింది. అందుకు తగ్గట్టుగానే బొత్స సోదరుడు లక్ష్మణ్ జనసేనలోకి వెళ్లటం మరింత బలం చేకూర్చింది. బొత్స డైరెక్షన్లోనే లక్ష్మణ్ జనసేనలోకి వెళ్లారన్న టాక్ కూడా ఉంది. ఎందుకంటే బొత్స ఫ్యామిలీలో ఎలాంటి రాజకీయ ఆర్థికపరమైన క్లాషెస్ రాలేదు. తమ్ముడు జనసేనలో ఉన్నా కూడా బొత్స ఫ్యామిలీ కలిసే ఉంటుంది. దీంతో బొత్స వైసీపీకి గుడ్ బై చెప్పడం ఖాయమన్న టాక్ వినిపించింది. అయితే అంతలోనే జగన్ ఎమ్మెల్సీ చేసి మండలిలో ప్రతిపక్ష నేత హోదా కల్పించడంతో పార్టీ మార్పు పైన సత్యబాబు వెనక్కి తగ్గారట. తాజాగా సత్యనారాయణ పవన్తో కరచాలనం, ఆలింగనం మరోసారి రాజకీయ చర్చకు దారితీసింది. నిజానికి జనసేనలోకి వెళ్లాలని బొత్స మీద కుటుంబ పరంగా ఒత్తిడి ఉందట. అటు జనసేన లీడర్లు, క్యాడర్ కూడా ఆయన పార్టీలోకి వస్తే ఉత్తరాంధ్రలో తమకు ఎదురుండదని భావిస్తున్నారట. బొత్సకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు నేతలతో మంచి సత్సంబంధాలున్నాయని, అవి తమకు ఎంతో ఉపయోగపడతాయని అనుకుంటున్నారట. రాజకీయాలు కాసేపు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ బొత్స కుటుంబాల మధ్య మంచి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. సినీ ప్రొడ్యూసర్ బండ్ల గణేష్ అటు బొత్సకు ఇటు పవన్ కళ్యాణ్కు వీర భక్తుడు. అలా ఇద్దరి మధ్య ఎప్పటి నుంచో రిలేషన్స్ ఉన్నాయని అంటున్నారు. చిరంజీవితోనూ సన్నిహితంగా ఉంటారు బొత్స. అయితే ఆ ఇద్దరు నేతల ఆలింగనం వెనక ఇప్పటికిప్పుడు పెద్ద స్టోరీ ఏం లేకపోయినా ఫ్యూచర్లో ఏదైనా జరగవచ్చు అని పక్కా అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేసిన సపోర్ట్తోనే మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాం. Please support Meta News, please subscribe Meta News.